ఇవాళ చేసేది అందరికీ ఫేవరెట్. ఇది నచ్చని వాళ్ళే ఉండరు. ఏ కంట్రీలో ఉన్నా కూడా ఇది మాత్రం పక్కా చేసుకుంటారు తెలుగు వాళ్ళైతే. మిక్సీలో వేసుకోవచ్చు, లేకపోతే రోట్లో కూడా వేసుకోవచ్చు. దీనికి ఆలూ ఫ్రై ఆర్ ఆమ్లెట్ అయితే నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్. నాకైతే అంత ఫేవరెట్ కాదు, జస్ట్ ఇష్టం. అది కూడా ఇలా రోటిలో చేసింది అయితేనే ఇష్టం. మా ఇంట్లో మా తమ్ముడికి చాలా ఫేవరెట్. అందుకే ఏమో మా మమ్మీ వాడికి ఇష్టం అని ఈ పల్లి టమాటో చట్నీ ఇంకా పప్పు ఎక్కువ చేసేది. అవి తిని తిని వాటి మీద నాకు ఇష్టం పోయింది. పప్పు చేస్తే పప్ప నాకు వద్దు బాబాయ్, కావాలంటే పస్తైనా ఉంటా కానీ అవి మాత్రం తినను అనే రేంజ్కి ఇష్టం పోయింది. లేకపోతే ఏంటి, వీక్కి త్రీ ఫోర్ టైమ్స్ ఇవే ఉండేవి మా ఇంట్లో. బట్ నాకు కూడా ఏదో ఒక కర్రీ చేసేది అనుకోండి. ఇప్పుడు మాత్రం వన్ మంత్కి ఒక్కసారి చేసుకుంటా, అది కూడా ఇష్టం లేకపోయినా, ఎందుకంటే వెజిటేబుల్స్ లేనప్పుడే చేస్తా. అది కూడా చపాతీలో అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంతకీ మీకు నచ్చని కర్రీ అండ్ తిని తిని విరక్తి వచ్చిన కర్రీ ఏంటి మరి? ఇవాళ అయితే ఫాగ్ ఫుల్ ఉంది బయట మాత్రం.